అష్టలక్ష్మి చెంబండి, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. వన్ లీటర్ కెపాసిటీ పడుతుంది. చాలా బాగుంది. అసలు అష్టలక్ష్ములు అందరూ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నారో. Two thousand nine fifty rupees అండి, రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అనమాట. అష్టలక్ష్ములు అందరూ ఉన్నారు, చాలా బాగుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ డీలో వచ్చింది మనకి చెంబు అయితే. ఎయిట్ ఇంచెస్లో ఉర్లి అండి, చాలా బాగుంది. మంచి కార్వింగ్ అనమాట. ఎలిఫెంట్ ఫేసెస్ అయితే వచ్చినాయి. త్రీ మూడు సైడ్లో కూడా లెగ్స్ ఎలిఫెంట్ లెగ్స్ అండి, ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది. ఎయిట్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది, వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. కార్వింగ్ కానీ చాలా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇలా మనం అమ్మవారి దగ్గర ఇలా చెంబులు పెట్టుకుని మనం డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. త్రీ డీ విగ్రహాలు అలాగే దీపాలు చాలా వచ్చినాయండి కలెక్షన్ అయితే. ముందుగా మనము గణపతి అండి, చాలా బాగున్నారు. వన్ అండ్ హాఫ్ ఇంచ్లో గణేష్ అండి. అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు హైట్ ఉంటుంది. చాలా బాగున్నాయండి. అలాగే మనకి అన్నపూర్ణ అమ్మవారు కూడా అండి. అన్నపూర్ణ అమ్మవారు కూడా చాలా బాగున్నారు. వన్ థర్టీ రూపీస్ అండి. ఇది కూడా మనకి వన్ ఇంచ్ అబోవ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బాలాజీ అండి, టూ ఇంచెస్లో అయితే వచ్చారు. చాలా బాగున్నారు స్వామివారు అయితే, సర్వాలంకార భూషితంగా ఉన్నారండి. స్వామివారి ప్రైస్ వచ్చేపాటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, సారీ టూ హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నారు. టూ ఇంచెస్ అయితే హైట్. ఇలా స్వామివారికి ఈ అమ్మవారిని కూడా మనం పేర్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నారు. ఇలా పేరు కావాలి అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. లక్ష్మీ అమ్మవారు, స్వామివారు. నెక్స్ట్ టూ అండ్ హాఫ్ ఇంచెస్లో బాలాజీ అండి. ఈయన కూడా చాలా బాగున్నారు స్వామివారు. ప్రైస్ వచ్చేపాటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మొత్తం త్రీ డీలోనే వచ్చినాయి ఇవి. ఈ స్వామివారికి కూడా ఈ అమ్మవారిని మనం పేరు చేసుకోవచ్చండి. అమ్మవారి ప్రైస్ వచ్చేపాటికి టూ హండ్రెడ్ రూపీస్, స్వామివారి త్రీ ఫిఫ్టీ. ఇలా పేరు కావాలి అనుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు. నెక్స్ట్ త్రీ ఇంచెస్లో అయితే బాలాజీ అండి. అలాగే లక్ష్మీ అమ్మవారు టూ ఇంచెస్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారండి అమ్మవారు స్వామివారు ఇద్దరు కూడాను. పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. స్వామివారు ఫైవ్ హండ్రెడ్, అమ్మవారు కూడా ఫైవ్ హండ్రెడ్. విడిగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారు కూడా త్రీ ఫోర్ సైజెస్ అయితే ఉన్నారండి. చాలా బాగుంది. ఈచ్ వన్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వెంకటేశ్వర స్వామివారు అయితే త్రీ సైజెస్ వచ్చినాయండి మనకి. త్రీ సైజెస్ కూడా two hundred, three fifty, five hundred అండి. చాలా బాగున్నారు స్వామివారు. వీళ్ళకి పేరప్గా లక్ష్మీ అమ్మవారిని ఇవ్వమన్నా కూడా కలిపి ఇస్తామండి. ఇందాక చెప్పాం కదా అలా.
నెక్స్ట్ త్రీ ఇంచెస్లో మహాలక్ష్మి అమ్మవారండి. ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారనమాట. త్రీ ఇంచెస్లో వచ్చారు, కమలంలో కూర్చొని. బ్యాక్ సైడ్ కూడా లాంగ్ హెయిర్తో ఉన్నారు. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. మనకి కాస్ట్ వచ్చేపాటికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు అమ్మవారు, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ త్రీ డీలోనే మనకి గో యాంటిక్ ఫినిషింగ్ అండి. చాలా బాగున్నారు. గణేష్ అండ్ లక్ష్మి ఇలా పేరుగా వచ్చారండి. చాలా బాగుంది. ఇలా పేరు తీసుకోవచ్చు. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. ఇద్దరు కూడా లలితాసనంలో ఉన్నారు. చాలా బాగుంది. అమ్మవారు కూడా చూడండి ధనలక్ష్మి రూపంలో ఉన్నారనమాట. ధనవర్షం ఇలా కురుస్తున్నట్లుగా. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పేరు కావాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. చాలా బాగున్నాయి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో గణేష్ అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. కమలంలో కూర్చుని ఉన్నారనమాట. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైటు. కాస్ట్ వచ్చేప్పటికి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే, నీట్ ఫినిషింగ్ అనమాట. త్రీ డీ అంటే మనం చెప్పక్కర్లేదు కదా, సిల్వర్లో ఎలాగైతే వస్తాయో అలా వస్తుందండి కార్వింగ్ అయితే. నెక్స్ట్ లలిత అమ్మవారండి. చాలా బాగున్నారు. త్రీ ఇంచెస్ హైట్లో అయితే వచ్చారండి. ఇలా అమ్మవారి చేతిలో కమలం కూడా ఉంది. ఇక్కడ వచ్చేప్పటికి చిలకుంటుంది మనకి. లలిత అమ్మవారు త్రీ ఇంచెస్ హైట్ అయితే వచ్చారండి. Six fifty rupees. ఎంత బాగున్నారో అసలు అమ్మవారు అయితే. లలిత అమ్మవారు బిగ్ సైజ్ అండి. ఇందాక మనం త్రీ ఇంచెస్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేప్పటికి అమ్మవారు ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. ఎంత బాగున్నారో అమ్మవారు కూడా. ఈ కమలము ఉంటుంది, అలాగే చిలక కూడా ఉంటుంది చేతిలో. చాలా బాగుందనమాట. మొత్తం బ్లాక్ యాంటిక్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి థౌజండ్ రూపీస్ అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. సారీ, ఫోర్ ఇంచెస్ హైట్ అనమాట. ఫోర్ ఇంచెస్లో ఉంది. చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఆదియోగి అండి. ఆదియోగి కూడా మన కస్టమర్స్ చాలా మంది అడుగున్నారు. ఆదియోగి స్టాచ్యూ వచ్చింది, చాలా బాగున్నాడు. టూ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో. ఈ కింద కూడా మనకి పులి చర్మంతో కూర్చుని ఉన్నారు. ఎంత బాగున్నారు అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Two and half inches, weight ఎక్కువ వస్తుంది. ఇందులోనే మనకి టూ సైజెస్ అయితే రావడం జరిగింది. మరొకటి స్మాల్ సైజ్ వచ్చిందండి. స్మాల్ సైజ్ కూడా ఇదిగోండి ఇలాగా మనకి టూ ఇంచెస్ హైట్లో అయితే వచ్చింది. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి స్మాల్ సైజ్ కూడా ఆదియోగి. నెక్స్ట్ పార్వతీ అమ్మవారు అండి. ఇలా హెడ్ వరకే వచ్చారనమాట. నార్త్లో ఎక్కువ ఇలాగే పూజలు చేస్తూ ఉంటారు. ఇలా పార్వతీ అమ్మవారు హైట్ వచ్చేప్పటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ దీపం అండి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే టూ ఇంచెస్ అయితే విడ్త్ వస్తుంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఎలిఫెంట్స్ వస్తాయి అనమాట, ఏనుగులు. చాలా బాగుంది దీపం. మనం సేమ్ సిల్వర్లో ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుందండి. సిల్వర్ యాంటిక్ అనమాట. చాలా బాగుంది ఫినిషింగ్ కానీ మొత్తం కూడాను. కాస్ట్ వచ్చేపటికి మనకి వన్ థౌజండ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ లక్ష్మీ బాలాజీ దీపం అండి. ఇది కూడా చాలా బాగుందనమాట. హైట్ వచ్చేప్పటికి ఫైవ్ ఇంచెస్, అలాగే ఈ విడ్త్ వచ్చేప్పటికి two and half inches. Depth చాలా ఉంటుందండి. చాలా టైం మనకి దీపం వెలుగుతుంది. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేప్పటికి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. కింద కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మనం వెండిలో చేయించుకుంటే ఎలా వస్తాయో అలాగ ఉన్నాయి అనమాట. ఇవంతా వాష్ చేస్తే మనకి కలర్ వస్తుందండి. చాలా బాగున్నాయి. Nine hundred rupees. Next peacock diyas అండి. చాలా బాగున్నాయి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ వచ్చినాయండి. అలాగే టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. డెప్త్ కూడా చాలా ఉందండి. దీపం చాలా టైం వెలుగుతుంది అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా డెప్త్ ఉంటుంది. అసలు పికాక్స్ ఎంత నీట్గా ఉన్నాయో, పొరి విప్పుకుని ఉన్నాయండి. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఇదిగోండి సైడ్కి చూస్తే కూడా పికాక్ ఇలా పురివిప్పుకుని ఉంటుంది. చాలా అందంగా ఉన్నాయి దీపాలు అయితే, చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. పెయిర్ అయితే fifteen hundred. Next elephant diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎలిఫెంట్స్ డ్రమ్స్ మీద ఎక్కి ఈ ప్రమిదలను పట్టుకున్నట్టుగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. దీపమైనా వెలిగించుకోవచ్చు, లేదా లక్ష్మీ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అండి. డెప్త్ అయితే ఉంది. చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ అబవ్ ఉన్నాయండి. ఫోర్ ఇంచెస్ అబవ్ ఉన్నాయి. కింద లెగ్స్ కూడా చూడండి ఎలిఫెంట్సే ఉన్నాయి. మొత్తం నాలుగు ముఖాలు ఎలిఫెంట్స్ ఫేసెసే ఉన్నాయన్నమాట. మొత్తం ఏనుగులే ఉన్నాయి. చాలా బాగుంది. కింద పీట కార్వింగ్ కూడా చూడండి, అసలు ఎంత నీట్గా ఉందో కార్వింగ్ అయితే. అసలుకి ఎంత నీట్గా ఫినిషింగ్ అనమాట. చక్కగా ఉన్నాయి దీపాలు అయితే. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి నైన్టీన్ హండ్రెడ్ అండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగున్నాయి. ఎలిఫెంట్ దియాసే బిగ్ సైజ్ అండి ఇదైతే. ఇంకాను మనకి హైట్ వచ్చేపాటికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ అండి. ఫోర్ ఇంచెస్ అబోవ్ ఉంది. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, ఎలిఫెంట్ ఇలా డ్రమ్ము మీద ఎక్కేసి ఈ ప్రమిద పట్టుకున్నట్టుగా ఉంటుంది తొండం మీద. కింద కూడా మనకి లెగ్స్ అన్నీ ఎలిఫెంట్ ఫేసెస్ అండి. నాలుగు ముఖాలు కూడా ఎలిఫెంట్ ఫేస్లు. కింద పీట అసలు కార్వింగ్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందనమాట. ఇది చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగు. అసలు ఇవి దగ్గరగా చూస్తే ఇంకా బాగుంటాయండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. అష్టలక్ష్మి సెట్ అండి. టూ ఇంచెస్ అబోవ్ అయితే అష్టలక్ష్మి అమ్మవార్లు రావడం జరిగింది. చాలా బాగున్నాయి అనమాట. అందరూ గజలక్ష్మి, సంతాన లక్ష్మి, ఇలా మనకి ఎనిమిది లక్ష్మి అమ్మవార్లు ఉన్నారు. సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెరీ వెరీ బెస్ట్ ప్రైస్ అనమాట. నైన్టీన్ ఫిఫ్టీ అష్టలక్ష్మి సెట్. అలాగే ఈ స్టాండ్ మనం ప్రతి వీడియోలో చెప్తున్నాము, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. స్టెప్ డెప్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంది. అలా సెట్ లక్ష్మీ అమ్మవార్లు కావాలి అనుకుంటే మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగున్నాయి అన్నమాట.
నెక్స్ట్ మనకి త్రీ స్టెప్ diyas అండి. ఇవి కూడా హైట్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్, అలాగే లెంత్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అండి. మంచి బ్రాండెడ్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఇవి ఓపెన్ చేసుకోవచ్చండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి థర్టీన్ హండ్రెడ్ పడతాయి అనమాట. వెయిట్ ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇలా మనకి త్రీ స్టెప్స్ అండి. అమ్మవారి పక్కన వెలిగించుకోవచ్చు మనం ఎప్పుడైనా కానీ ఫెస్టివల్స్కి అట్లా కూడా వెలిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి. థర్టీన్ హండ్రెడ్ ఇలా సెట్ తీసుకోవచ్చు. ఇవే కాకుండా మన దగ్గర చాలా ఐటమ్ ఉంటుందండి. డైరెక్ట్గా ఎవరైనా రావాలి అనుకుంటే గుంటూరు అండి, Ponnuru road, I P D colony fourth line అండి. రావాలి అనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తామండి. చాలా ఐటమ్ ఉంటుంది. బనానా ట్రీస్ అలా చాలా ఉంటుంది, డెకరేటివ్ ఐటమ్. ఎవరైనా డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు రావచ్చండి.